ఎన్నికల సందర్భంగా హైదరాబాద్ జూబ్లీ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతోంది. ఈ నెల 13వ తేదీన లోక్సభ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్లో నివసిస్తున్న వారు స్వగ్రామాలకు పయనమవుతున్నారు. జేబీఎస్లో రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
ఎల్లుండి జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇప్పటికే హైదరాబాద్ నగరం నుంచి తమ స్వస్థలాలకు హైదరాబాద్ నగరం ఉన్నటువంటి ప్రజలు వెళ్తున్నారు. మనం చూడవచ్చు, ఇప్పుడు జేబీఎస్ బస్టాండ్లో ఉన్నాం. జేబీఎస్ బస్టాండ్లో ఉదయం నుంచి కూడా నిన్నటి నుంచి, ఎందుకంటే ఈ రోజు శనివారం, రేపు ఆదివారం, ఎల్లుండి పోలింగ్ ఉంది. ఎల్లుండి పోలింగ్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు హైదరాబాద్ నగరం నుంచి పలు జిల్లాలకు వెళ్తున్నారు. ఇప్పుడు మనం జేబీఎస్ బస్టాండ్లో ఉన్నాం. జేబీఎస్ బస్టాండ్లో చూసుకోవచ్చు. జేబీఎస్ బస్టాండ్ అంతా కూడా ఉదయం నుంచే మొత్తం ప్రయాణికులంతా కూడా బార్లు తీరాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, అట్లాగే వరంగల్, అట్లాగే ఖమ్మం జిల్లా, ఖమ్మంతో పాటు మిగతా నిజామాబాదు ఇతర జిల్లాలకు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ప్రయాణికులు వెళ్తుంటారు. ఇదే జేబీఎస్ నుంచే గమ్యస్థానం చెప్పుకోవచ్చు. జేబీఎస్ నుంచి ఎక్కువగా ఇక్కడ నుంచి బస్సులు కూడా ఉంటాయి. సో ఉదయం నుంచి తమ స్వస్థలాలకు వెళ్లేందుకు, ఎందుకంటే ఈరోజు హాలిడే, అట్లా రేపు సండే, ఎల్లుండి కూడా సోమవారం రోజు పోలింగ్ ఉంటుంది. ఆ పోలింగ్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎక్కువ మట్టుకు ఇప్పటికే ఇక్కడ నుంచి వెళ్తున్నారు. సోమవారం కూడా సెలవు ఇచ్చారు. ఈ రోజు కూడా శనివారం చాలా సాఫ్ట్వేర్ సంస్థలకు కావచ్చు, ఇటు ప్రభుత్వం రెండో శనివారం కూడా సెలవు ఇవ్వడంతో చాలామంది ఉదయం నుంచి కూడా తమ స్వస్థలాలకు వెళ్ళి ఓటు హక్కును వినియోగించు.